హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి నిన్న కంటిన్యూ వీడియో అండి. ఇంకా చెప్తే కదా, నిన్న వంట వరకు పెట్ వంట చేసే వరకు పెట్టానండి వీడియో. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, ఇంకా మా మామ మా ఆయన కూర్చొని ఇంక ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇంకా వంటలల్లా చేసినాక ఇంకా నేను ఇక్కడ నిప్పులు తయారు చేస్తున్నా అండి. ఒక జల్లెడ లెక్క అంటే అది ఇనుపది, దాంట్లో వేసి బొగ్గులు ఇక్కడ గ్యాస్ మీద వెలిగించి నేను నిప్పులు చేస్తున్నాను అండి. ఇంకా మా చెల్లెలు వచ్చేసి అక్కడ పూదిస్తుంది. నేను నిప్పులు తయారు చేద్దాం, మళ్ళీ ఉండేంతగా లేట్ అవుతుంటుందని ఇంక అప్పటికే తొమ్మిది అవుతుందండి టైం వచ్చేసి రాత్రి. మేము రాత్రి పూటనే వేసుకుంటాము పెద్దలకు సాంబ్రాణి వచ్చేసి. ఇక్కడ చూడండి, అన్నీ నేను నిప్పులలో తయారు చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి వీడియో వచ్చేసి మా మరిది తీస్తున్నాను అండి. మా మరిదికి అయితే చెప్తున్నాను, ఇక్కడ నన్ను చూపి అని చెప్తున్నాను. అదే నవ్వుకుంటే ఇక్కడ మాట్లాడుతున్నాను మా మరిదికి. సో అన్ని నిప్పులు పెద్ద టైం పట్టిందండి, అయితే తొందరగా అయినాయిలేండి. మనం మామూలుగా పేపర్లు పెట్టి అది టెంకాయ పీస్ పెట్టి అంటించే బదులు ఇట్లా మేలు చూడండి. మీకు నచ్చితే కానీ ఇట్లా ట్రై చేయండి. నిప్పులు ఎప్పుడైనా మనం ఇంట్లో సాంబ్రాణి వేసుకోవాలన్నా ఇట్లా తయారు చేసుకోవచ్చు చూడండి. ఇంత ముందుకైతే మేమైతే టెంకాయ పీసు పెట్టి ఊపి ఊపి అల్లాడిపోతుంటిమి. ఎందుకు అంత టైం వేస్ట్ అని నేను దీనిలో డైరెక్ట్ పెట్టేసినాను. ఇంక వచ్చేసి చూడండి, ఇంకా మేము ఇక్కడ పెద్దలకు ప్లేట్లలో అన్నీ మేము ఏమేమి చేసినామో వంటలల్లో పెట్టేసినాము. బట్టలు కూడా చూడండి, పక్కన స్వీట్లు ఇంకా అన్నీ పెట్టేసి ఇంక నిప్పులు వచ్చేసి నేను పెన్నంలో వేసినా అండి. వేసి ఇంక నేను మా ఆయన ఇక్కడ ముక్కుంటున్నాం సాంబ్రాణి వేసి పెద్దలకు. చూడండి, సంవత్సరానికి ఒక్కసారి అండి పెద్దల మాస మేము బాగా చేసుకుంటాం అందరం కలిసి. అసలు ఇంకా మేము పోయినామంటే మా మామకు భలే సంతోషం అండి. ఇంకా అందరం ఒకటేసారి అంటామని ఆయనకు భలే సంతోషం, అందరూ ఒకటేసారి ఉండాల అని ఆయనకు చాలా ఇష్టం అండి. దిక్కొచ్చని ఇంకా సాంబ్రాణి వేసినాక మేము ఇంకా బయట కొంచెం షాప్లో వచ్చి కూర్చున్నాము. ఇక్కడ వచ్చేసి మా మామ చూడండి, మధ్యాహ్నం మా ఆయన, తర్వాత మా అత్త కూర్చుంది. నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను. అంతే కదండి, అందరం కలిసి మెలిసి చేసుకుంటేనే బాగుంటుంది పండగ అనేది. ఎవరి కొద్దీ వాళ్ళు చేసుకుంటే ఏం పెద్ద నాకు కూడా నచ్చదండి. అందరు కలిసి ఉంటే నాకు కూడా భలే సంతోషం అవుతుంది అసలు. అసలు నాకైతే ఇంకా సంతోషం చాలా సంతోషం అండి. ఇంకా పెద్దోళ్ళు అంటే మనకు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. మనకు వాళ్ళు ఉన్నప్పుడు మనకు విలువ తెలియదండి, వాళ్ళు దూరం అయినప్పుడే మనకు వాళ్ళ విలువ అనేది తెలుస్తుంది.
ఎట్టైనా ఇంట్లో పెద్దలు ఉండాలి చూడండి, ఏదైనా మంచి చెడ్డ అన్నీ మాట్లాడుకుంటా ఇట్లా కాదు ఇట్లా చేసుకోవాలా పనులు అని చెప్తారు. మా మామ అయితే మాకు ఫుల్ సపోర్ట్ అండి. బాగా బాగా మాట్లాడతాడు. బాగా ఏదైనా కానీ మాకు ఇబ్బంది ఉందన్నా కానీ ఆయన సాయం చేస్తాడు మాకు. అంత బాగా చూసుకుంటాడు మా మామ మటుకు. ఇంక వచ్చేసి ఇంకా మేము తింటున్నామండి. ఇంకా చూడండి మా మరిది తింటున్నాడు, మా చిన్న మరిది తింటున్నాడు. ఇక్కడ అన్నం మా అత్త పెట్టినాను, మా అత్త ఇంకా నేను మా ఆయన మా చిన్న మరిది అందరం కూర్చొని ఇక్కడ తింటున్నాము. ఇంకా అక్కడ ఇల్లు మా అత్త వాళ్ళది చిన్నగా ఉందండి ఇల్లు. ఇంకా అందరు కూర్చొని తిన్నికే ఇంకా వీలు కాదు. ఇంకని ఇంకా అత్తలు ఒక రూమ్లో తింటున్నాడు, మా మామ అందుకు ఇక్కడ మేము తింటున్నాము బెడ్రూమ్లో. చూడండి తింటున్నాం. వంటలు మటుకు భలే కుదిరినాయండి అస్సలు, భలే టేస్ట్ ఉన్నాయి, బాగున్నాయి అని చెప్తున్నారు. మా అత్త అయితే వంటలు బాగా కుదిరినాయి అని చెప్తుంది. ఇక వచ్చేసి ఇంకా చూడండి తింటున్నాం మేము. ఇంకా చెప్తే కదండి నేను కలర్ రైస్, ఇంకా మటను, గోంగూర, దాల్చా, పెరుగు పచ్చడి. నేను పెరుగు పచ్చడి చూపించలేదండి. అన్ని ఇంకా అన్ని రకాలు చేసినాము, తిన్నాము. ఇంకా సర్లే అని ఇంకా మళ్ళీ మస్ ఇది మరుసటి రోజు ఉదయం తీసిన వీడియో అండి. ఇంకా మాకైతే నీళ్ళు వచ్చినాయండి. మా ఇంటి వెనకలా కాలువ ఉందండి. ఎన్ని నీళ్ళు వచ్చినాయి చూడండి, అస్సలు చాలా నీళ్ళు వచ్చినాయండి అసలు. ఇంకా ఇండ్లలోకి కూడా వచ్చాయని ఇంకా చెప్పిపోయినారు వేరే వాళ్ళు వచ్చి, అన్ని సామాన్లల్లో పైన పెట్టుకోండి జాగ్రత్త, ఇంట్లో నీళ్ళు వస్తాయి అని చెప్పిపోయినారు. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో, వచ్చినాయి కూడా అండి మాకు ఇండ్ల ముందరికి రోడ్డు మీదకి సగం దూరం వచ్చేసినాయి నీళ్ళైతే. ఇండ్లలోకి ఒక్కటి రాలేదండి, రోడ్డు మీద మాకు బయట మటుకు వచ్చేసినాయి రోడ్డు మీదకి నీళ్ళు. అదే చూడండి చూపిస్తుంది చూడండి, ఎలా ఇంకా రోడ్డు మీదకి వచ్చేసినాయి చూడండి నీళ్ళు. అన్ని సామాన్లు ఎత్తి పెట్టినాం. మేమంటే పేనన్నాంలేండి, ఇంకా కింద ఉన్నోళ్ళే పాపం ఇబ్బంది, పాపం చాలా ఇబ్బంది. కింద ఉన్నోళ్ళకి అన్నీ ఎత్తి పెట్టుకున్నారండి, సామాన్లలో కట్టి పెట్టినారు. ఎన్ని నీళ్ళండి, చాలా నీళ్ళు అసలు. ఆ నీళ్ళ శబ్దం ఏంటంటే నాకు భలే భయం అనిపించింది, అంత నీళ్ళు పోతున్నాయి. నేను అంతేనండి వీడియో. ఇంకా మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.